హాయ్, అందరికీ నమస్తే. మన యూత్ ఎలా రాజకీయం చేయాలి అనేది మన బోయా ఈశ్వరయ్య పెద్దయ్య గారు పెనగొండ, మన ఛానల్ పేరు అనంత వాణి టీవీ ఛానల్ అనేది పెట్టినారు. ప్రతి ఒక్కరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మొట్టమొదటిగా యూత్ రాజకీయం ఎలా చేయాలి, రాజకీయంలో ఎలా నడవాలి అనేది ప్రతి ఒక్క వీడియోను చేయగలుగుతున్నారు. ఆ వీడియో చూసి ఎవరు ఏ విధంగా నడవాలి అనేది ఆ వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా ఆ వీడియోలు చూసి బెల్ ఐకాన్ కొట్టి ప్రతి ఒక్కరూ ఆల్ కొడితే వెంటనే మీకు ఛానల్ అనేది మీకు వీడియో వెంటనే చూపించగలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అనంతవాణి టీవీ ఛానల్ తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడాలని పదే పదేగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే చాలా చాలా ఒక ప్రజా కవి, కవితో పాటు ప్రతి ఒక్కరికి ఏ విధంగా నడుచుకోవాలి అనేది, క్రమ పద్ధతి అనేది, క్రమశిక్షణ అనేది ప్రతి ఒక్కటి కూడా చేయగలుగుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరి మరిగా కోరుకుంటున్నా. హాయ్ అందరికీ.